రైతు ఏమాత్రం ఎమరపాటుగా ఉన్నా ఈ రోగం వస్తే వరి పంటని మొత్తం వదిలిపెట్టాల్సి వస్తుంది. వరిలో వచ్చే మిగతా రోగాలన్నీ కూడా ముదిరినా కానీ మందులు కొట్టి కంట్రోల్ చేయవచ్చు. కానీ ఈ రోగం పడితే మాత్రం 90% వరకు పంట నష్టపోవాల్సి వస్తుంది. వరిని ఆశించి నష్టపరిచే రోగాల్లో అత్యంత డేంజరస్ ఈ సుడిదోమ. దీన్ని బ్రౌన్ ప్లాంట్ హాపర్, ఇంకా సుడిదోమ, దోమకాటు, దోమపోటు అని కూడా పిలుస్తారు. కనుక ప్రతి రైతు కూడా 45 రోజులు దాటిందంటే రోగాలు, తెగుళ్ళు అటాక్ అయ్యే దశ. ఇక్కడ నుంచి ప్రతిరోజు కూడా పంట పొలాన్ని పరిశీలిస్తూ ఉండాలి. సుడిదోమ అనేది వరి యొక్క మొదళ్ళని అటాక్ చేస్తుంది కనుక ఎప్పుడు కూడా మొదల్ని పరిశీలిస్తూ ఉండాలి. సుడిదోమ ఆనవాళ్లు ఏమైనా కనిపిస్తే వెంటనే నివారణ చర్యలు, యాజమాన్య చర్యలు కూడా తీసుకోకపోతే పంటలో 50 నుంచి 90% వరకు నష్టపోవాల్సి వస్తుంది. సుడిదోమ అటాక్ అయినప్పుడు స్ప్రే చేయాల్సిన మందుల గురించి తెలుసుకోబోయే ముందుగా ఈ సుడిదోమ మన పంట పొలాన్ని ఎలా అటాక్ చేస్తుంది, ఆ తర్వాత అది రోగం ఎలా ముదురుతుంది అనే విషయాలైతే తెలుసుకుందాం. ముందుగా సుడిదోమ యొక్క జీవిత కాలం 20 నుంచి 25 రోజులు. సుడిదోమ 3 దశలుగా పంట పొలాన్ని అటాక్ చేస్తుంది. మొదటి దశలో వరి పంట చేనులో మొదళ్ళ దగ్గర ఈ తల్లి పురుగులు కనిపిస్తూ ఉంటాయి. మొదలకి ఒక 10 నుంచి 15 వరకు కనిపిస్తూ ఉంటాయి. ఈ దశలో రైతు పరిశీలించి వాటిని గుర్తించి స్ప్రే చేసుకుంటే దాదాపుగా పంటని కాపాడవచ్చు. ఇక రెండో దశ విషయానికి వస్తే ఈ తల్లి దోమలన్నీ కూడా వైట్ కలర్లో ఉండే గుడ్లను పెడుతుంటాయి. ఈ గుడ్లు 4 నుంచి 5 రోజుల్లో పొదిగి చిన్న చిన్న దోమ పిల్లలుగా బయటకు వస్తాయి. ఇవి పుట్టినప్పుడు తెల్లగా కనిపిస్తాయి. 10 నుంచి 15 రోజులు గడిచేలోపు వీటికి రెక్కలు కూడా వచ్చి కలర్ మారి గోధుమ కలరు, బ్రౌన్ కలర్లోకి అయితే మారతాయి. పిల్ల పురుగులు కూడా పుట్టినప్పటి నుంచి కూడా ఈ తల్లి పురుగులతో పాటు రసాన్ని పీల్చుతూ పెరుగుతుంటాయి. ఇవి 2 రకాలుగా ఉంటాయి. ఒకటి పొట్టి రెక్కలతోనూ, రెండు పొడవైన రెక్కలతోనూ. పొట్టి రెక్కలుగా ఉండేవి ఎప్పుడూ కూడా గుడ్లు పెట్టే పనిలో బిజీగా ఉంటాయి. పొడుగు రెక్కలు ఉన్నవి మాత్రం కాండంలోని రసం పీల్చుతూ బిజీగా ఉంటుంటాయి. ఇలా మొదట ఆ దోమ వాలడం, ఆ తర్వాత గుడ్లు పెట్టడం, ఆ గుడ్లులోంచి పిల్లలు బయటికి రావడం, ఇంకా ఈ పిల్ల దోమలు ఆ తల్లి దోమలు అన్నీ కలిసి కూడా పంటలో ఉన్న రసాన్ని మొత్తం కూడా పీల్చేస్తాయి. ఈ విధంగా పంటకు సుడిదోమ నష్టాన్ని కలిగిస్తుంది. ఈ సుడిదోమ అటాక్ అయినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. పంటలో సుడిదోమ ఆనవాలు కనిపిస్తే వెంటనే నీటిని మొత్తం తీసేయాలి, పంటని ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ దోమ కంట్రోల్ అయ్యే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ నత్రజని వేయొద్దు, అంటే యూరియా చల్లుకోవద్దు. పొలంలో గీబి ఎక్కువగా ఉంటే వెంటనే పాయలు పాయలుగా చేసి గాలి వెలుతురు వెళ్ళేలా చూసుకోవాలి. ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా లేట్ అవ్వకోకుండా నివారణ చర్యలు అయితే చేపట్టాలి. ఈ సుడిదోమను దశల వారీగా కంట్రోల్ చేసుకోవడానికి మార్కెట్లో అందుబాటులో ఉన్న బెస్ట్ 5 మందులు అయితే నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాటిలో దశలను బట్టి స్ప్రే చేసుకుంటే దోమపోటు బారి నుంచి అయితే పంటని కాపాడవచ్చు. ఈ దోమపోటు సుడిదోమ తొలి దశలో ఉంటే మాత్రం మనకి పైమెట్రోజిన్ అనే టెక్నికల్ అయితే ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. పైమెట్రోజిన్ 50% టెక్నికల్తో మార్కెట్లో మనకి సింజెంటా కంపెనీలో చెస్ అనే మందు అయితే దొరుకుతుంది. ఇదైతే ఎకరానికి 120 గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు. చెస్ మందు స్ప్రే చేసుకున్న తర్వాత 10 నుంచి 15 రోజుల వరకు దోమపోటు బారిన పడకుండా పంటను కాపాడుతుంది. ఇక దోమపోటు ఉధృతి కొంచెం ఎక్కువగా ఉంటే మాత్రం మనకి డైనోట్యూఫిరాన్ 70% టెక్నికల్తో తయారు చేసిన పిఐ కంపెనీలో ఓషిన్ అల్ట్రా అనే మందు అయితే దొరుకుతుంది.
ఇదైతే ఎకరానికి 35 నుంచి 40 గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ రెండు టెక్నికల్ అంటే పైమెట్రిజిన్ ప్లస్ డైనటియోఫ్యూరాన్, ఈ రెండు టెక్నికల్స్ని కలిపి మనకి మార్కెట్లో అదామా కంపెనీ వారి బాజాక్ అనే మందు అయితే దొరుకుతుంది. ఇదైతే ఎకరానికి 200 గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఇది కూడా పంట పైన 15 నుంచి 20 రోజుల వరకు దోమపోటు నుంచి అయితే ప్రొటెక్షన్ అందిస్తుంది. దోమపోటు సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం ట్రైఫ్లూమిజోపైరిమ్ 10% SC ఫార్ములేషన్తో తయారు చేయబడిన కోర్టెవా అగ్రి సైన్స్ వారి పెక్సలాన్ స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే ఎకరానికి 94 ml వరకు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది పంటపై దీర్ఘకాలం అంటే 20 రోజుల వరకు ప్రొటెక్షన్ అయితే అందిస్తుంది. ఇక ఫైనల్గా ఇప్పుడు చెప్పబోయే టెక్నికల్తో తయారు చేసిన మందు అయితే దోమపోటుపై బ్రహ్మాస్త్రంలా పనిచేస్తుంది. BSF కంపెనీలో ఫెన్మెజో DDS అనే టెక్నికల్తో వెలాక్సియో అనే మందు అయితే అవైలబుల్గా ఉంది. ఈ వెలాక్సియో మందు అయితే ఎకరానికి 60 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు. దోమపోటు ఉధృతి తీవ్రంగా ఉంటే మాత్రమే ఈ టెక్నికల్ని స్ప్రే చేసుకోండి. సో ఇప్పుడు చెప్పిన మందుల్లో ఉధృతిని బట్టి అంటే దోమపోటు యొక్క స్టేజెస్ని బట్టి మందునైతే స్ప్రే చేసుకోండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ బాగుందనిపిస్తే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోలోని మందుల గురించి అయినా దోమపోటు గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.